Good morning, welcome back to Mamatha's dailyvlogs. ఈరోజు వచ్చేసి తమ్నేల్లో చూసుంటారు నా silver ear ring studs గురించి. ఇక్కడ నేను వీడియోలో ఎక్కడ నేమ్ అయితే మెన్షన్ చేయలేదు, బట్ మీకు కనిపిస్తుంది. ఆ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తే కనిపిస్తుంది. మీరు కానీ చూసినట్లయితే నాకు కామెంట్ చేయండి. Shop name.
Hi hello, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారు. ఈరోజు వచ్చేసి నా వీడియో వచ్చేసి నేను Silver jewellery గురించి, నా దగ్గర ఉన్న సిల్వర్ స్టడ్స్ జ్యువెలరీ గురించి చూపిస్తున్నాను. ఇది ఫస్ట్ వన్ వచ్చేసి ఇది మామిడి పిందె locket with ear ring studs వచ్చాయండి. ఇది 92.5 సిల్వర్ అండి, ప్యూర్ సిల్వర్. ఇది వచ్చేసి వెనక స్క్రూ సిస్టమ్ వస్తుంది దీనికి. నెక్స్ట్ వచ్చేసి సేమ్ ఇలాగే ఇంకొక మామిడి పిందెలు స్టడ్స్ ఉన్నాయి.
ఈ స్టడ్స్ ఫైనల్ లుక్ ఎలా ఉంటుంది చూసేయండి.
సెకండ్ స్టడ్స్ వచ్చేసి ఇవండి, పైన ముత్యాలతో ఉంటుంది. ఇది సెకండ్ ప్యూర్ సిల్వర్ అండి. బ్యాక్ సైడ్ ఇలా స్క్రూ వస్తుంది. This one okay.
పెట్టుకుంటే ఎలా ఉంటాయి ఇవి, సేమ్ గోల్డ్ లాగే అనిపిస్తాయి.
ఇవి వచ్చిన థర్డ్ ఇయర్ రింగ్ స్టడ్స్ అండి. హ్యాంగింగ్స్ టైప్ వస్తాయి, రోజ్ గోల్డ్తో వస్తుంది ఫినిషింగ్. చాలా బాగుంటాయి అంటే పెట్టుకుంటే. చాలాసార్లు యూజ్ చేశానండి, సూపర్ ఉన్నాయి. ఇవి వచ్చేసి 4 గ్రామ్స్ అలా ఉంటాయి. ఓకే,
వచ్చి థర్డ్ ఇయర్ రింగ్ స్టడ్స్, ఇవి చాలా బాగుంటాయి. రోజ్ గోల్డ్ ఫినిషింగ్ ఇది కూడా. ఇది వచ్చి అరౌండ్ 3 గ్రామ్స్ అలా ఉంది. ప్రైస్ వచ్చేసి 900 అంతే, 1000 బిలో పడినట్లుంది. పెట్టుకుంటే ఫైనల్ లుక్ ఎలా ఉంటుందో చూసేయండి.
ఫిఫ్త్ స్టడ్స్ అండి. ఇవి కూడా రోజ్ గోల్డ్ ఫినిషింగ్తో వచ్చాయి. ఇవి చాలాసార్లు యూజ్ చేశానండి, నాకు చాలా ఇష్టమైన స్టడ్స్ అండి. ఇది వచ్చేసి మినిమం 4 గ్రామ్స్ are 3 grams ఉన్నట్లుందండి. నాకు ఇది 1100 ఆర్ 1200 అలా ప్రైస్ పడినట్లుంది. చాలా బాగుంటాయండి ఇవి.